అన్నయ్య, అన్నయ్య.
ఎవరు? ఆనంద్, లోపలికి రా.
వదినమ్మ, అన్నయ్య లేడా?
పొలం వెళ్ళాడయ్యా, వస్తున్నాడంట్లేరా, ఫోన్ చేశాడు. కూర్చోయ్యా ఆనంద్, వాటర్ తీసుకొస్తా.
సరే వదినమ్మా.
ఏంటిదన్నా అది ఐదన్నది?
వైరు వైరు.
వైర్ తీసుకొస్తున్నావా? ఎలా ఉన్నాయి పనులు?
బాగానే ఉన్నాయి.
ఏంటి వదినమ్మా, ఊర్లో సంగతులేంది? ఎట్టెట్టున్నారు అందరూ?
మేమందరం బాగానే ఉన్నాం ఆనంద్. నీ జాబ్ ఎలా ఉంది?
నా జాబ్కి ఏమైంది వదినమ్మా, నా జాబ్ చాలా బాగుంది. అన్నయ్య ఏంటి వదినమ్మా ఇంకా రాలేదు, ఎప్పటికి వస్తాడు?
ఏమోనయ్యా, ఇందాక అనంగా ఫోన్ చేశాడు, ఇంకా రాలేదు మరి.
అబ్బో, ఏంది కడుపులో గుడగుడ అంటుంది? అబ్బో.
షబ్బా, మాకు ఈ కష్టాలు ఎప్పుడు తప్పుతాయో ఏమో. అందుకే పెద్దల వరకు చెప్పలా. ఇంట్లో పెద్ద కొడుకు పుట్టే కాడికి అడవిలో చెట్టు పుట్టేది మేలు అంటారు. ఏమే, కొంచెం మంచినీళ్ళు తీసుకురా. ఏమైందే తెగ నవ్వుకుంటూ వస్తున్నా?
మీ తమ్ముడు ఊరు నుంచి వచ్చాడండి. వత్త వత్త ఏమేమి తినుకుంటూ వచ్చాడు. వత్తనాలు దొడ్లోకి పరిగెత్తాడు.
మా తమ్ముడు ఆనంద్ వచ్చాడా? వాడి జర్నీలో అల్లరి తిండ్లు తింటా ఉంటాడా? ఏదో గిట్టకి విరేచనాలు అయి ఉంటాయి, అందుకే పరిగెత్తాడా?
అవునండి.
అమ్మయ్యా, ఇప్పుడు ప్రశాంతంగా ఉందయ్యా. ఎంత హాయి రేయి, ఎంత మధురము. అన్నయ్యా.
రారా తమ్ముడు రా. ఏంటి రాంగ్లోనే బాత్రూమ్కి పరిగెత్తావంట? నాకు వద్దని చెప్పి తెగ నవ్వుతా ఉంది.
ఏంటన్నయ్యా, బాగున్నారా?
బాగానే ఉన్నారా, మీరు ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నావులే కానీ అన్నయ్య, అప్పు రోడ్డు మీద వస్తుంటే అన్నయ్య, ఆ గడ్డి గారు మొత్తం కడుపులోకి వేసేసాను అన్నయ్య. ఏందో ఇక్కడ గూడ బిడ గూడ బిడ అంది అన్నయ్య. నా గురించి నీకు తెలియదే ఉంది అన్నయ్య, వదిన ముందు నా పరువు తీసేయమాకన్నయ్య.
సరే సర్లేరా, ఇదంతా మామూలే కానీ. ఏమే, మా తమ్ముడికి చెక్కలు పెట్టావా లేదా?
అయ్యో, చెక్కలు పెట్టడం మర్చిపోయానండి, తీసుకొని వస్తా ఉండండి.
వెళ్ళి తీసుకురా పోవే త్వరగా.
మీ వదిన చెక్కలు చేసిద్దిరా, మామూలుగా ఉండవు చెక్కలు.
అన్నయ్య, ఇది చూసావా?
ఆ, ఏంటది?
మన చిరంజీవి గారును వెంకటేష్ గారు కాంబినేషన్లో మన శివశంకర వరప్రసాద్ సినిమా వచ్చిందన్న.
ఆ, అవునవును.
అది సినిమా మొత్తం సూపర్గా ఉంది అది.
చాలా బాగుందంట, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ మూవీ అంటగా.
ఆ, అవును, అస్సలు సాయంత్రం వెళ్దాం అన్న మనం ఫ్యామిలీ మొత్తం.
ఆ, వెళ్దాం.
ఇగోండి చెక్కలు తీసుకోండి.
చాలా బాగుందంటగా.
ఆ.
ఏంది చెక్కలంటే ఈ తీసుకొచ్చావు?
నాకేం తెలుసు అండి, మీరు చెక్కలు తెమ్మన్నారు, చెక్కలు తెచ్చాను. చెప్పాలి కదా పండగ చేసిన చెక్కలు తెమ్మాయని.
దేవతవే నువ్వు దేవతవే మా ఇంటికి దేవతవే.